యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షం చేత ఆ మురుగురు కన్యలు నిద్ర నుండి మేలుకున్నట్లు లేచి వారు యమలోకమందు చూచిన వింతలు విశేషాలు వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములు బట్టి శిక్షలు అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మములు ఎంతటికి శిక్షను అనుభవించుచుండెనో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగులింపజేయుచుందురు. సలసలా కాగే నూనెలో పడవేయుదురు. విషకీటకములున్న నూతిలో తోసివేయుదురు. తలక్రిందులుగా వేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు. మరికొన్ని పాపజీవులు శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకుడు, ఆ నరకబాధ నుండి బయటపడ్డ ఉపాయం ఒక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖమును అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానం చేయుట, తనకు తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకు ముందు చేసి ఉన్న పాపములన్నీ పటాపంచలై నశించుడే కాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును గాన మాఘమాస స్నాన ఫలం అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానం ఆచరించి నిష్కలంక హృదయంతో ఆ శ్రీమన్నారాయణ పూజించి శక్తి కొలది దానం చేసి కోటి కర్తవులు చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమంతయు పురాణ పఠనం చేసి లేక విన్న శ్రీహరి దయకు పాత్రులగుదురుగాన మీరు భయపడాల్సిన పని లేదు. నరక బాధ నుండి భయపడుట కంటే సులభమైన మార్గం మరి ఒకటి లేదని వారు తల్లిదండ్రులకు వివరించిరి. యమలోక విశేష.